హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery, MdhasanAgritech, Gundredipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు వచ్చేసరికి సోమవారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం మనం వరంగల్, ఖమ్మం, బ్యాడిగి, గుంటూరు అన్ని మార్కెట్ల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ రోజు అయితే మాత్రం ఒక కడ్డి బ్యాడిగి కొంచెం స్పీడ్ అని చెప్తా ఉన్నారు. మిగతా అన్ని అన్ని మార్కెట్లలో చాలా వరకు సేల్స్ అయితే స్లోగా ఉంది, సరుకులు కూడా చాలా ఎక్కువ పెడతా ఉన్నారు. మార్కెట్ పరిస్థితి ఏ విధంగా ఉందో స్కిప్ చేయొద్దన్నా. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇంకా మీరు ఎవరైనా సరే లైక్ చేయకుండా ఇంకా చూస్తూ ఉంటే మాత్రం లైక్ చేయండి అన్న. లైక్ చేస్తే మీరు చూసే వీడియో చాలా వరకు నాకు బూస్టింగ్ వస్తుంది. నేను ఈ వీడియోకి అయితే మినిమం ఒక వెయ్యి మంది అయితే లైక్ చేస్తారని అయితే అనుకుంటా ఉన్నానా. ఖచ్చితంగా చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి అన్న, మర్చిపోవద్దు. ఈ వీడియోలో ఒక పదిసార్లు చెప్తా లైక్ చేయమని, మర్చిపోతారనే ఉద్దేశంతో మళ్ళీ చెప్తూనే ఉంటా, గుర్తుపెట్టుకొని లైక్ చేయండి అన్న. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు కొత్త ఇరవై ఐదు వేలు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి అన్న. కొత్త ఇరవై ఐదు వేలు వచ్చినాయి. ఏసీ బస్తాలు పన్నెండు వేలు వచ్చినాయి, చాలా పద్ధతిగా ఉంది ఆడ. గుంటూరుకు ఎనభై వేలు వచ్చినాయి, ఎనిమిది వేలు కొత్తవి వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి అన్న. కొత్త ఎనిమిది వేలు వచ్చినాయి. నిన్న వీడియోలో కూడా చెప్పా పదివేలు లోపు వస్తాయని. ఖమ్మం మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. ఇంకా వరంగల్కు మనకు దగ్గర దగ్గర వరంగల్కు పదివేల బస్తాలు కొత్త ఏసీ వచ్చినాయి, రెండు వందల బస్తాలు కొత్తవి వచ్చినాయి అన్న. Teja మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు స్లోగా ఉంది. మార్కెట్కు వెళ్తున్న రైతులు ధైర్యం ఉందంటే ఉంచుకోండి. మా డీలక్స్లు అయితే మాత్రం ఉంచుకోవడానికి ట్రై చేయండి. లేదు మాకు అమ్ముకోవాలనే ఉద్దేశం ఉంటే మాత్రం అమ్ముకోండి అన్న. దయచేసి మార్కెట్కు నాలుగు మా ఎక్కడ మార్కెట్కి వెళ్ళినా సరే అమ్ముకోవడానికి ఉద్దేశం ఉన్నోళ్ళు మాత్రం మార్కెట్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మాత్రం అది మీకు కంఫర్ట్ ఉన్న రేటు ఉంటే మాత్రం అమ్ముకొని మాత్రం ఇంటికి రండి అన్న. దయచేసి మాత్రం మార్కెట్ మీరు ఎంత తక్కువ మంది వెళ్తే అంత డిమాండ్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుంది అన్న, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈరోజు మనం first of all Byadgi market గురించి చెప్పుకునే ముందుగానా మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు, లైక్ చేయకుంటే మాత్రం లైక్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీ సబ్స్క్రైబర్లే నాకు బూస్టింగ్ అన్న. ఖచ్చితంగా నా మీరు ఎంత నాకు ఫాలో చేస్తూ ఉంటే అంత నాకు బూస్టింగ్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది అన్న. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు డబ్బీ బ్యాడిగి చూసుకోండి అన్న. అన్న ఏసింది ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే ఏసింది గుర్తుపెట్టుకోండి అన్న. డబ్బీ బ్యాడిగి ఐదు బస్తాలు అరవై ఎనిమిది వేల ఐదు వందలు వేసారు అన్న. ఐదు బస్తాలు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది ఐదు బస్తాలు వేశారు. మీరు ఎందుకు వేశారు ఏంటి అనేది ఖచ్చితంగా కొత్త కాయలకు దాన్ని బట్టి చూసుకోండి, డిమాండ్ ఉన్నట్టే బాగా పండియండి. మీరు అనుకున్న రేటు ఖచ్చితంగా వస్తుంది. నలభై వేలు తగ్గదనుకోండి అన్న, నలభై వేలు ఉంటే చాలు అనుకోండి, తగ్గదనుకోండి మళ్ళీ దాన్ని తప్పుగా భావించొద్దు. నలభై వేలు ఉంటే చాలు అనుకోండి. ఈ అరవై ఎనిమిది వేలు ఇవన్నీ ఐదు బస్తాలు వేస్తే అది పెద్దగా ఉపయోగం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి అన్న. మనకు డబ్బీ బెస్ట్ వచ్చేసరికి కొత్త నలభై వేల కాంచి నలభై ఆరు వేలు. దేవుడి దయ అందరి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా ఆ రేటు ఉంటే బాగుంటుంది, రైతు కూడా బాగుపడడానికి ఛాన్స్ ఉంటుంది. లోకల్ కడ్డీ నలభై వేల కానించి నలభై ఆరు వేలు.
డీలక్స్లో అయితే మాత్రం మనకు కడ్డీ అవి కూడా ఐదు నుంచి పది బస్తాలు వేసి ఉండొచ్చేమో, యాభై నాలుగు వేలు వేసారన్న, యాభై నాలుగు వేలు వేశారు. అది కూడా మీరు పెద్దగా పరిగణలోకి తీసుకోవద్దు. మనకు నలభై వేల నుంచి నలభై ఐదు వేలు ఉంటే చాలు అనుకోండి. అది కడ్డీ అయినా డబ్బీ అయినా. బెస్ట్ రకాలు ముప్పై వేల కాంచి ముప్పై ఆరు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేల కానించి ఇరవై వేలు. కొత్త అయినా సరే ఇరవై వేలు ఉందంటే దాన్ని మార్కెట్ ఏ విధంగా ఉంటుంది మీరే ఆలోచన చేయండి అన్న. సర్పన్ వన్ జీరో టూ ఇరవై నాలుగు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల కానించి పదహారు వేలు, కడ్డీ బ్యాడిగి మీడియం రకాలు పన్నెండు వేల కానించి పద్దెనిమిది వేలు, కడ్డీ తాలు ఐదు వేల కానించి ఏడు వేల ఐదు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు ఎనిమిది వేల కానించి పదకొండు వేల ఐదు వందల వరకు మార్కెట్ ఉందన్న. అదే ఏసీ బస్తాలు పన్నెండు వేల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ చూసుకోండి అన్న. ఈ రోజు అయితే మాత్రం డెడ్లీ స్లోగా ఉంది, పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల వరకు ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది ఉంది. డబ్బి బ్యాడిగి చూసుకుంటే మనకు పదహారు వేల కాంచి పద్దెనిమిది వేలు మీడియం బెస్ట్లు, బెస్ట్ రకాలు ఇరవై రెండు వేల కాంచి ఇరవై ఎనిమిది వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. డీలక్స్లు అయితే మాత్రం పెట్టలేదు, వచ్చిందే పన్నెండు వేల బస్తాలు కాబట్టి డీలక్స్ ఏసీలోటి ఎవరు తీయరు. కడ్డీలు అయితే మాత్రం పదహారు వేల కాంచి పంతొమ్మిది వేలు బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై ఒక వెయ్యి కాంచి ఇరవై నాలుగు వేలు, అవి కూడా డీలక్స్లు అయితే కనిపించట్లేదు. ఉండింటే మాత్రం కొంచెం డిమాండ్గానే వేసేవాళ్ళు. సీడ్ తాలు అయితే మాత్రం సీడ్ క్వాలిటీ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల వరకు మార్కెట్ అయితే మాత్రం స్లోగా ఉంది, సేల్స్ కూడా స్లోగా ఉంది బ్యాడిగి మార్కెట్ అన్న. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా మీరు నలభై వేలు ఉంది అనుకొని ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఏసీ బస్తాలు ఉంటే మాత్రం అమ్ముకోవడానికి ట్రై చేయండి. మాకు ధైర్యం ఉందంటే మాత్రం ఉంచుకోండి, లేదంటే మాత్రం అమ్ముకోవడానికి ట్రై చేయండి అన్న. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉంటే మాత్రం అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. మాకు ధైర్యం ఉందంటే మాత్రం ఉంచుకోండి. ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకుండా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అన్న, మర్చిపోవద్దు. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఒక వెయ్యి మంది చూడడానికి ట్రై చేయండి అన్న, వెయ్యి మంది లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మనము ఖమ్మం ఖమ్మం గురించి చూసుకుంటే ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయన్న. Teja జెండా పాటను దయచేసి ఖమ్మం మార్కెట్ ఇది నమ్మొద్దు, పదహైదు వేల ఒక వంద వేశారు. మీడియంలో అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు అంటే పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది అనుకోండి. Teja తాలు తొమ్మిది వేలు, కొత్త రెండు వందల బస్తాలు వచ్చినాయి, పదహారు వేల ఒక వంద జెండా పాట వేశారు. కానీ దాన్ని పెద్దగా మీరు పనిలోకి తీసుకోవద్దన్న, పద్నాలుగు వేలు తేజాలు అంతే. ఇంకా మనకు వరంగల్ మార్కెట్కు దగ్గర దగ్గర పదివేల బస్తాలు వచ్చినాయి. Teja పదమూడు వేల కాంచి పద్నాలుగు వేల మూడు వందల యాభై, ఇది ఒరిజినల్ నా. త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు, వండర్ హార్ట్ పన్నెండు వేల కాంచి పద్దెనిమిది వేల రెండు వందలు, దీపిక పద్నాలుగు వేల కాంచి పదహారు వేల ఎనిమిది వందలు, కొత్త రెండు వందల బస్తాలు వచ్చినాయి. Teja పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీడీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు. సేల్స్ అయితే యావరేజ్గా నడుస్తూ ఉంది. మన గుంటూరు విషయానికి వచ్చేసరికి కొత్త కర్నూలు, ఎమ్మిగనూరు, మహబూబ్ మహబూబ్ నగర్, గద్వాలు, ప్రకాశం నుంచి ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయన్న. Teja అంటే ఆరు వేల నుంచి ఎనిమిది వేల బస్తాలు ఉండొచ్చు. Teja పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు క్వాలిటీ లేవన్నా. సీడ్ క్వాలిటీ పదమూడు వేల కాంచి పదహారు వేల వందలు, హెవీ డీలక్స్ ఉంటే పదిహేడు వేలు, సీడు ఆర్మూర్ పదకొండు వేల కాంచి పదమూడు వేలు, Teja తాలు ఎనిమిది వేల కాంచి పదివేల ఐదు వందలు, సీడ్ తాలు ఏడు వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదివేలు. క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ అయితే నడుస్తూ ఉందన్న. ఇంకా మనకు కొత్త ఏసీ బస్తాలు ఎనభై వేల బస్తాలు వస్తే మనకు ఓవరాల్గా Teja చూసుకుంటే పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు అన్న. లైక్ చేయకుండా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి అన్న, మర్చిపోవద్దన్న. పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల మూడు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, ఆర్మూర్ పన్నెండు పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు, సింజెంటా డబల్ ఫైవ్ త్రీ one పన్నెండు వేల కాంచి పదహారు వేల రెండు వందలు, Super ten త్రీ థర్టీ ఫోర్లు మనకు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి మనకు పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేలు అనుకోవాలన్నా సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పద్నాలుగు వేల కాంచి పదిహేడు వేలు, డీలక్స్ ఉంటే పదిహేడు వేల ఐదు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పద్నాలుగు వేల కాంచి మనకు పదహారు వేలు. చూసుకోండి అన్న, పద్దెనిమిది వేలు దాకున్నది, రెండు వేలు తగ్గింది. షార్కులు పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే ఒక ఐదు వందలు ఎక్స్ట్రా వేస్తా ఉన్నారు. డీల్ అయితే మాత్రం పదమూడు వేల కాంచి పదహారు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేల కాంచి పద్దెనిమిది వేలు, క్లాసిక్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. బంగారం విషయానికి వచ్చేసరికి మనకు పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు, Teja తాలు ఏడు వేల కాంచి ఎనిమిది వేలు, సీడ్ తాలు ఐదు వేల కాంచి ఏడు వేలు. డిమాండ్ అయితే మాత్రం నార్మల్గా ఉందన్న. ఇది ఓవరాల్గా మనకు మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరన్నా నేను పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు, లైక్ మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.